ఒక అందమైన గ్రామంలో చింటూ అనే ఒక బుజ్జి కోడిపిల్ల ఉండేది. దానికి ఎప్పుడూ ఏదో ఒకటి తినాలనే ఆశ. ఒకరోజు చింటూ పెరట్లో తిరుగుతుండగా దానికొక పెద్ద బియ్యపు గింజ కనిపించింది. చింటూ ఆ గింజను నోటికి అందించుకోబోతుంటే అక్కడే ఉన్న ఒక చీమ గబగబా వచ్చి ఆ గింజను పట్టుకుంది. "ఏ చిన్న చీమ, ఇది నా గింజ, వదిలే" అని గట్టిగా అరిచింది. చింటూ, ఇది చాలా బరువుగా ఉంది. మనం ఇద్దరం కలిసి దీన్ని నా గూటికి తీసుకెళ్దాం, ఆ తర్వాత పంచుకుందాం. కాని చింటూ వినకుండా గింజను లాక్కోడానికి ప్రయత్నించింది. అప్పుడా గింజ కాస్త పక్కనే ఉన్న ఒక చిన్న గుంతలో పడిపోయింది. ఆ గుంత చాలా లోతుగా ఉంది. చింటూ ముక్కు దానికి అందలేదు. చింటూ ఏడవడం మొదలుపెట్టింది. అప్పుడు చీమ నవ్వుతూ ఇలా అంది. కంగారు పడకు చింటూ, నేను లోపలికి వెళ్ళి గింజను పైకి నెడతాను. నువ్వు దాన్ని పట్టుకో. చీమ లోపలికి వెళ్ళి గింజను పైకి నెట్టింది. చింటూ దాన్ని జాగ్రత్తగా బయటకు తీసింది. ముగింపు. చింటూకి తన తప్పు తెలిసొచ్చింది. ఇద్దరూ కలిసి ఆ గింజను తిన్నారు. అప్పటినుండి చింటూ.